హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెంబర్లతో ఫోన్ వస్తే తీయకండి, ప్రభుత్వం హెచ్చరిక అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏ నెంబర్లతో ఫోన్ వస్తే తీయకూడదు, ప్రభుత్వం ఏం చెప్తుందనే వివర వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి పరిస్థితుల్లో సైబర్ క్రైమ్స్, సైబర్ నేరగాళ్ళు ఎక్కువవుతున్న తరుణంలో ప్రజలకు ప్రభుత్వం ఒక హెచ్చరికలు అయితే జారీ చేసింది. అయితే ఈ వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ నెంబర్తో కాల్స్ వస్తే జాగ్రత్త, గవర్నమెంట్ హెచ్చరిక. ఇక భారత ప్రభుత్వ టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ హెచ్చరిక జారీ చేసింది. ఆన్లైన్లో కొత్త రకాల సైబర్ నేరాల గురించి జాగ్రత్తగా ఉండాలని వినియోగదారులకు సలహా ఇస్తుంది. కానీ మేము టెలికమ్యూనికేషన్ శాఖ నుండి కాల్ చేస్తున్నాము, మీరు చట్ట వ్యతిరేక కార్యకలాపాల కోసం ఈ నెంబర్ని ఉపయోగిస్తున్నారు, సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి మీపై చర్యలు తీసుకుంటామని బెదిరిస్తున్నారు. ఇక ప్రభుత్వ అధికారుల్లో నటిస్తూ వ్యక్తిగత సమాచారాన్ని బయట పెడతామని బెదిరిస్తున్నారని టెలికమ్యూనికేషన్ విభాగం డాట్ గుర్తించింది. అలాంటి కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలని మరియు మీ వ్యక్తిగత సమాచారాన్ని వారికి ఇవ్వద్దని డాట్ సలహా ఇస్తుంది. ఇక వాట్సాప్లో ప్లస్ నైన్ టూ నుండి కాలు లేదా సాధారణ కాల్ను తీసుకోవద్దు. విదేశీ సైబర్ నేరగాళ్ల నుంచి ఆ నెంబర్లు వస్తున్నాయని టెలికమ్యూనికేషన్ శాఖ అధికారులు తేల్చి చెబుతున్నారు. మీ నెంబర్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ ఫోన్ చేసి వ్యక్తిగత వివరాలు అడుగుతున్నారని డాట్ తెలిపింది. ఇక భారతీయ ఫోన్ నెంబర్లు ప్లస్ నైన్ వన్తో ప్రిఫిక్స్ చేయబడ్డాయి. ఇతర దేశాల నుంచి కాల్స్ వస్తే నెంబర్ మారుతుంది. ఒక్కో దేశానికి ఒక్కో నెంబర్ కేటాయించబడుతుంది. సంచార్ సాథీ ప్రభుత్వ సైట్లో మీ నెంబర్ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చని టెలికమ్యూనికేషన్ శాఖ అధికారులు వివరించారు. ఇక ప్లస్ నైన్ వన్ కాకుండా ఇతర నెంబర్ల నుండి మీకు బెదిరింపు కాల్స్ వచ్చినా లేదా మీరు సైబర్ నేరాలకు గురైనట్లు మీకు అనిపించినా కానీ వెంటనే పంతొమ్మిది ఇరవై లేదా cyber crime dot government dot ఇన్కి ఫిర్యాదు చేయవచ్చని డాట్ కోరింది. ఇక స్కామ్ కాల్స్ నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి తక్షణ మేనేజింగ్ యాప్లు ఉన్నాయి. ఈ సేవ్ చేయని నెంబర్ల నుండి ఫోన్ కాల్స్లను నిరోధిస్తాయి. మీకు అనుమానాస్పద నెంబర్లను కూడా బ్లాక్ చేసే అవకాశం కూడా ఉంటుంది.